నమస్తే అండి, నేను మీ డాక్టర్ ఆచార్య. మోకాళ్ళ నొప్పులు చాలామంది సీనియర్ సిటిజన్స్, తర్వాత 40 ప్లస్లో చాలామంది ఇబ్బంది పడేటువంటి సమస్య ఏంటంటే ఈ మోకాళ్ళ నొప్పులు. దీనికి సంబంధించినటువంటి ప్రెషర్ పాయింట్స్ నేను ఈరోజు చెప్పబోతున్నాను. దీంట్లో స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 ఉంది. ఏ స్టేజ్ వాళ్ళైనా సరే నేను చెప్పినటువంటి ప్రెషర్ పాయింట్స్ మీరు వాడుకోవచ్చు. ఓకేనా అండి? ఇక్కడ గమనిస్తే లెఫ్ట్ మోకాలుకు సంబంధించిన పాయింట్ మీకు ఈ ఏరియాలో ఉంటుంది. నేను గ్రీన్ కలర్తో మార్క్ చేశాను మొత్తం కంప్లీట్గా. ఇది లెఫ్ట్ హ్యాండ్లో మిడిల్ ఫింగర్, మిడిల్ జాయింట్. ఓకేనా అండి? అట్లాగే <clears throat> right లెగ్లో ఈ ఏరియాలో ఉంటుంది. రైట్ లెగ్లో right hand middle finger middle joint మోకాళ్ళకు సంబంధించినటువంటి పాయింట్. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేస్తామంటే, మన వంటింట్లో ఆవగింజలు ఉంటాయి కదండి, ఆవాలు. ఓకేనా? ఈ ఆవాలు ఏం చేయాలంటే ఈ విధంగా ప్లాస్టర్కు పెట్టుకోవాలి మనం. ప్లాస్టరు మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఓకేనా అండి? ఇది సర్జికల్ ప్లాస్టర్ అంటే ఇస్తారు. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే, రాత్రి మీరు భోజనం చేసిన తర్వాత పడుకోబోయే ముందు ఈ రెండు జాయింట్లకు ఈ విధంగా మీరు అప్లై చేసుకొని పడుకోవాలి. చాలా సింపుల్ రెమెడీ కదండి, ఇక్కడ ఇబ్బంది ఏముంది? ఓకేనా? ఇది మీకు నిద్ర వచ్చేంత వరకు దీన్ని ఈ విధంగా మామూలుగా ప్రెస్ చేసుకుంటూ ఉండండి. లెఫ్ట్ హ్యాండ్కు లెఫ్ట్ నీ జాయింట్ గురించి మనం పెట్టుకున్నాము. అట్లాగే రైట్ హ్యాండ్కు రైట్ నీ జాయింట్ గురించి మనం పెట్టుకుంటున్నాము. ఇవి రెండు మోకాళ్ళకు సంబంధించినటువంటి ప్రెషర్ పాయింట్స్. ఓకేనా? ఇది ఒకరోజు మీరేంటంటే ఈ మిడిల్ ఫింగర్స్కు అప్లై చేసుకోండి, ఇంకొక రోజు రెండు రింగ్ ఫింగర్స్కు అప్లై చేసుకోండి. ఇట్లా ఒక 1 వీక్ నుంచి 10 డేస్ రెగ్యులర్గా మీరు ఇది ఈ ప్రెషర్ పాయింట్స్ యూజ్ చేస్తూ ఉండండి. ఇది నైట్ పడుకునే ముందు మీరు పెట్టుకుంటారు, ఉదయం లేవగానే తీసి డస్ట్బిన్లో వేసేస్తారు. మళ్ళీ కొత్త ప్లాస్టరు, మళ్ళీ కొత్త ఆవగింజలు పెట్టేసుకొని ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. ఇది ఒక రెమెడీ, చాలా మంచి రిజల్ట్ మీకు మోకాళ్ళ నొప్పులలో ఉంటుంది. దీంతో పాటు ఆహార నియమాలు. ఆహార నియమాలు ఏంటంటే కాల్షియం డిఫిషియన్సీ, దాని తర్వాత vitamin D deficiency, B12 deficiency లేకుండా చూసుకోండి. దీంతో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే ఎద్దుగానుగ నువ్వుల నూనె, అంటే గానుగ పట్టినటువంటి నువ్వుల నూనెను మీరు భోజనంలో, అంటే మన కూరలలో కూరలు వండుకుంటాం కదండి, దాంట్లో పోపుల నూనెగా వాడడం మొదలుపెట్టండి. ఇది చాలా ముఖ్యం. ఒక 3 నెలలు ఇది ఫాలో అవ్వండి. దీని ద్వారా కూడా మీకు ఒక 15 రోజులు 20 రోజుల్లో మీకు ఏంటంటే మంచి రిజల్ట్ అనేది మోకాళ్ళ నొప్పుల్లో ఉంటుంది. దీంతో పాటు కొన్ని ఎక్సర్సైజులు కూడా మీరు చేసుకోవాలి. అవేంటి అనేది నేను తర్వాత వీడియోలలో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అంటే స్పెషల్గా ఎక్సర్సైజ్ వీడియోకే మనకు ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు పడుతుంది కాబట్టి నేను సింపుల్గా ప్రెషర్ పాయింట్లు దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత డైట్ ఒకటి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా జనరల్గా మీ అందరికీ తెలుసు, నీ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు పైనే కూర్చోవాలి, కింద కూర్చోవద్దు. అవన్నీ మీరు ఫాలో అవుతూ ఉండండి. బట్ కూర్చున్న చోట ఎక్సర్సైజ్ అనేవి చేసుకోవాలండి. చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. నేను తర్వాత వచ్చే వీడియోల్లో మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను.